చేగుంట మండల కేంద్రంలో నిరుపేదల కొరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు కేటాయించకుండా అటు పాలకులు ఇటు అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని మెదక్ సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు బాలమణి, దుబ్బాక మండల కార్యదర్శి సింగిరెడ్డి నవీన్ ఆరోపించారు. మండల కేంద్రం పరిసరాల్లో కొత్త పరిశ్రమలు వెలిసినందున ప్రైవేటు గృహాల అద్దెలు విపరీతంగా పెరిగాయని, ఈ అద్దెలను చెల్లించే స్తోమత లేక లిస్టులో పేర్లు వచ్చిన దాదాపు 60 మంది లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ రూమ్లలో నివసిస్తున్నారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు లబ్ధిదారులతో కలిసి ఆందోళన నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి జనార్దన్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేగుంట మండల కేంద్రంలో గత 7 సంవత్సరాల క్రితం 108 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిరుపేదలకు కేటాయించాలనే ఉద్దేశంతో నిర్మించారని, కానీ వాటిలో పూర్తి స్థాయిలో వసతులు కల్పించకుండా అర్ధాంతరంగా వదిలేశారన్నారు. డబుల్ బెడ్రూమ్ గృహాల్లో విద్యుత్తు, డ్రైనేజీ, మంచినీటి సమస్య తీవ్రంగా ఉందన్నారు. మండల కేంద్రం పరిసరాల్లో కొత్త పరిశ్రమలు వెలిసినందున ప్రైవేటు గృహాల అద్దెలు విపరీతంగా పెరిగాయని, వీటిని చెల్లించే స్తోమత లేక లిస్టులో పేర్లు వచ్చినా దాదాపు 60 మంది లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్లలో నివసిస్తున్నారని పేర్కొన్నారు. అట్టి గృహాలకు సంబంధించిన లబ్ధిదారులకు నేటి వరకు ఎలాంటి పట్టాలు ఇవ్వలేదన్నారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్పందించి లబ్ధిదారులకు పట్టాలిచ్చి మంచినీటి వసతి, కరెంటు, డ్రైనేజ్ సమస్యలు పరిష్కరించాలని వారు వినతి పత్రంలో పేర్కొన్నారు. లేకుంటే సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. దీంతో ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి విషయాన్ని ఎమ్మెల్యేకు చేరవేస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యుడు సాదిక్, బాధిత లబ్ధిదారులు ధనలక్ష్మి, సత్యనారాయణ, లక్ష్మి, యాదమ్మ పాల్గొన్నారు.
మెదక్ జిల్లా చేగుంట మండలంలో డబుల్ బెడ్రూమ్లు మరి ఇవ్వాలని చెప్పి ఈరోజు దుబ్బాక camp office MLA camp office దగ్గర ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికీ మరి చాలాసార్లు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం, ధర్నా చేసినాం, ఏదైనా పట్టించుకుంటలేడని చెప్పి మరి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ దగ్గరకు వచ్చినాం. అయినా ఇప్పటికీ 6-7 సంవత్సరాలు అవుతుంది. మరి ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఎంత పోరాడినా కానీ మరి ఎందుకు పట్టించుకుంటలేరని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరిగింది. 108 ఇండ్లు కట్టిరు. 108 ఇండ్లు కట్టి 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాల కోలే మరి వెయిట్ చేస్తున్నాం. అక్కడ చేగుంటలో అన్ని పరిశ్రమలు వచ్చి ఇండ్లు కిరాయిలు 7,000 6,000కు పెరిగిపోయినాయి. మరి కిరాయిలు కట్టుకోలేక మరి చాలా ఇబ్బందులు పడుతురు. అయినా కిరాయి కట్టనోళ్ళను పోలీస్ స్టేషన్లు కూడా పిలిపిరు.
అందుకే ఇప్పుడు వెంటనే ఇండ్లు పంచాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మెదక్ జిల్లాలో ఉన్నటువంటి చేగుంట మండల్ మన దుబ్బాక కాన్స్టిట్యున్సీలో 108 డబుల్ బెడ్రూమ్లు నిర్మించి వాటిని నిరుపయోగంగా ఉంచినటువంటి పరిస్థితి. ఈ రోజు వరకు కూడా గత 6 సంవత్సరాల కిందట వాటిని నిర్మించినటువంటి పరిస్థితి. కానీ అయినప్పటికీ ఇప్పటికి కూడా పేదలకు పంచలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలది, ఈ నాయకులది ఉన్నటువంటిది ఉంది. సౌకర్యాలు లేకపోయినా కూడా అక్కడ పేద ప్రజలు నివసిస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళకు ఎలాంటి ఉపాధి కానీ లేకుంటే నివసించడానికి నివాసం కానీ ఉండడానికి కనీసం కిరాయి కట్టుకోలేనటువంటి పరిస్థితులల్లో ఈరోజు పేద ప్రజలు ఉన్నారు. సిపిఎం పార్టీ వాళ్ళను పేద ప్రజలను గుర్తించి మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కు రావడం జరిగింది. ఇక్కడ పిఏ గారికి వాళ్ళ యొక్క సమస్యలను విన్నవించుకొని లెటర్ ఇవ్వడం జరిగింది.